హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ అయితే ఈరోజు అయితే ముత్యాలం పెట్టుకున్నాము. సో నిన్న వచ్చేటప్పుడు ఆల్రెడీ వీడియో ఉందండి, అది కూడా ఇందులో యాడ్ చేస్తాము. ఆల్రెడీ నిన్న వచ్చేటప్పుడు ఇక్కడ బుధవారం నిన్న పండితాపురం సంత జరుగుతుంది. మేము వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఆడ ఆగి మేము ఇదిగోండి వంగనారు, బంతి నారు, టమాటా నారు ఈ మూడైతే తీసుకొని వచ్చాము. ఇప్పుడు వేద్దామని చెప్పేసి బాటిల్స్ కోసం పంపించాను. ఇప్పుడు ఇవన్నీ వేస్తాము పైన.
సంత దొరికింది, సంత దొరికింది.
ఏంద్రయ్యా సంత కనపడలేదు. అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లిపాయలు అబ్బా ఆడుంటాయి. ఎట్లా అల్లం?
ఆ,
ఇది కూడా తురక బంతేగా,
ఈ తురక బంతి కాదు, పెద్ద బంతి.
తెల్ల బంతి లేదా?
ఆ?
ఈ కాడలు తెల్లగుంటాయిగా, వేరే బంతి
అది తెల్ల బంతి లేదమ్మా.
తెల్లబంతేనమ్మా ఇది.
కాదు.
ఇగో యాడనో ఒక కర్ర ఉంటాయి అవి.
ఆహా, తురక బంతి వద్దు. అన్ని ఇంతే ఉన్నాయా?
ఆ?
అన్ని ఇంతే ఉన్నాయా?
ఆ, అంతే అంతే ఉన్నాయి.
ఈ తురక బంతే కాదా? తెల్ల
తురక బంతి కాదు, ఇది పెద్ద బంతి.
ఇదిగో తురక బంతి ఇది. అది కారం బంతి అంటున్నది.
ఏమో వేస్తాం. అల్లం అది వద్దది, అదే టమాటా నారు ఇవ్వండి.
ఇది కూడా ఏనా? ఇది ఏనా? ఇది ఏనా? ఇగో ఇది ఉంది, ఇది ఉంది. నల్లవి ఉన్నాయి, తెల్లవి ఉన్నాయి.
ఇంకేం లేవు. వినాయకుడి బొమ్మలు చూడు.
అమ్మ కదేమో బుల్లెట్ బండి.
ఇగో కో కోళ్ళు చూడండి, కోళ్ళు కూడా అమ్ముతారండి. కోళ్ళు, కోడి పిల్లలు. ఇది సంత అంటే ఇదండి. ఇక మేకలు, గొర్రెలు, బర్రెలు ఇవన్నీ అమ్మడానికి వస్తారు. కొనే వాళ్ళు కొంటారు, అమ్మే వాళ్ళు అమ్ముతారు. ఇగో ఇక డ్రమ్ములు అమ్ముతారు. ఇక బరిగొడ్లు ఇక్కడ అండి. ఇగో బరిగొడ్లు ఇంకా స్టార్ట్ అవ్వలేదండి ఎక్కువ. ఇంకా స్టార్ట్ అయితే ఇంకా అసలుకి వెహికల్స్ ఆగుతాయి అనమాట, బస్సులు ఆగిపోతాయి. ఇంక రండి, ఇగోండి ఇక ఇంటికైతే వచ్చేసాం. రండమ్మ. మా పొట్టి లంగా ఓణి వేసింది, ఎలా లంగా ఓణి ఫ్రాక్ వేసింది, ఒకసారి ఫ్రాక్. ఇగో గురుగులు చూడండి, అన్ని గురుగులేనండి. ఈ నుంచి ఆడికి, ఆడ నుంచి ఏడికి మోసుకుపోతున్నారు ఇద్దరు. ఇక లగేజ్ చూడండి, పాలు, దోశ పిండి అన్నీ పట్టింది అత్తయ్య.
చూపిస్తాం చూపిస్తాం.
ఇప్పుడే వెంటనే
చూసారు కదండి, ఇంటికి అయితే తిరిగి వచ్చేసాం. ఇంకా అమ్మ అయితే కంకులు ఉడకబెట్టినవి పంపించింది. అలాగే పిల్లకాయల బాక్సులు, పాల బాటిళ్ళు. మీలో ఎంతమంది అట్లా తెస్తారండి? నేను ఎంతగానో తెచ్చినా. పిండి,
పిల్లగాళ్ళకి సాయంత్రం దోశలు పోయమని అత్తయ్య పంపించింది వద్దంటే.
బాక్సులు, దోశపిండి, పాలు, కంకులు,
ఇగో ఇది మా వారి బాక్సు, ఇది మా మా తేజుది, ఇది మా నుజేష్వికాది. ఇగో ఇది చింత చిగురు కూరేసి పిల్లల బాక్స్లోకి పెట్టిందండి.
నా పేరు చూడండి.
వెళ్ళేసరికి లేట్ అయింది, మళ్ళీ నువ్వు ఎప్పుడు వండుతావు అని చెప్పేసి చింత చిగురు కూరేసి.
చింతచిగురు కూర,
ఇగో అన్నం, ఇగో అన్నం బాక్సులు చూడండి, అన్నం బాక్సులు. నెక్స్ట్ ఇదేమో కారప్పొడి,
మార్చిన కూర,
ఇది ఇంకా మెత్తగా దంచాలి. ఇంగో ఇప్పుడు నారు సంతలో కొనుక్కొచ్చాము. నెక్స్ట్ కంకులు,
కంకులు,
ఇది కాకరకాయలు, చిన్న కాకరకాయలు.
చిన్న కాకరకాయలు,
నెక్స్ట్ ఈ నిమ్మకాయలు మా చెట్టుయే.
నాటు నిమ్మకాయలు,
నెక్స్ట్ ఈ గింజలు పెట్టింది, గింజలు పెట్టమని, కూరగాయ గింజలు పెట్టమని.
కూరగాయ గింజలు,
నెక్స్ట్ తర్వాత చింతకాయలు, ఈ పచ్చి చింతకాయలు పప్పులోకి,
పప్పు చింతకాయలండి, కలింకాయలు.
కలింకాయలు పచ్చడి పెట్టాలండి. ఇవి కలింకాయలు, ఇవి
ఇది చూడండి అందరూ,
మొక్కజొన్న కంకులు.
ఇది చూడండి,
ఇగో తేజు, నేను కూడా డ్రెస్ ఇదే డ్రెస్ ఉంది ఫస్ట్ నుంచి.
చూడు చిన్నమ్మే.
ఇవాళ చింత చిగురు కూరే ప్రతి మొత్తానికైతే ఆల్రెడీ ఆ రోజు పెట్టిన మొక్కలైతే మొలిసాయండి. రండి చూద్దాము. చూడండి, బీరగింజలు, టమాటా నారు పెట్టేశాను ఇందులో. బీరగింజలు మొలిసేసాయి, పక్కన బీరగింజలు మొలిసేసాయి. ఇంకెక్కడో ఒక్కడైతే మొలవలేదండి. ఇప్పుడు ఆ మొలవని బకి ఆ మొలవని వాటిలలో ఇప్పుడున్న నారైతే పెట్టేస్తాను.
సొరగింజలు, టమాటా నారు మా పిల్లగాళ్ళు పెట్టుకున్నారు వాళ్ళ చిన్న డబ్బాలలో. బెండ గింజలు ఇవి మా పిల్లగాళ్ళే, అవి మా ఇచ్చి.
టమాటా నారు కూడా ఉంది ఇలా, వంగ చెట్లు నాలుగు కూడా లేవు.
వంగ చెట్లు
ఈ టమాటా నారే ఉంది, రెండే ఉంది వంగ చెట్లు.
కొంచెం లోతుగానే
ఇంకా ఇంకోటి ఉంది.
అవి కూడా వంగ చెట్టు అందులో. మా చిన్నమ్మి మొత్తం బత్తాలు వేసుకొని వచ్చింది.
ఆ బస్తా తీసి బస్తాలు వేసుకుని వచ్చింది.
బకెట్ బాటిల్ అన్నీ బస్తాలు అయితే తీసుకొని వచ్చింది.
ఇప్పుడైతే నా చెట్లను మొలిచేసాయి.
అవండి చూసారు కదండి, డోవా మీదే మేము మొక్కలు పెంచుతున్నాం. చిన్నపాటి వనం అంటే కూరగాయలు పండేంతవరకు అయితే తయారు చేద్దామని ఫస్ట్ టైం పెడుతున్నాం. మా చిన్నమ్మి కూడా బాటిల్ తెచ్చుకుంది. బాటిల్ తెచ్చుకొని ఆ లైన్ వరకు మా చిన్నమ్మిది.
చూసారు కదండి, ఇవి స్ప్రైట్ డబ్బాలు. ఈ స్ప్రైట్ డబ్బాని ఇగో తీసుకొచ్చి ఇగో ఇలా రా, దగ్గరికి రా, దగ్గరికి రా. ఇలా ఇక్కడ ఇక్కడ వరకు కట్ చేస్తే అది ఇరుకిరుగ్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కొంచెం అయితే మట్టి పట్టిద్ది, మరిన్ని మొక్కలు పడతాయని నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇగోండి కట్ చేసుకునే చూడండి.
చిన్నమ్మి ఆ బాటిల్ అన్ని తీసుకుని రారు నువ్వు. నేను మర్చిపో రావాలి తొందరగా.
అగుపో డాడీకి పో.
ఇప్పుడైతే మా డాడీ కోక కోక పెట్టి పోస్తున్నారు.
కంపోస్ట్ ఎరువు
కంపోస్టర్ అంట. కోకోపిట్
దగ్గరికి రా. చూ చూపెట్టు. హాయ్ అండి, చూసారు కదండి, ఇక మేమైతే కాంపోస్ట్ ఎరువు మనం చూపెట్టాం కదా. ఇది ముందు పైన ఇది వేసి, సారీ అడుగున ఈ పెంట పోతాం. పెంట అన్నమాట ఇది అచ్చమైన గేదె పెంట. దాని మీద కోకోపిట్. ఇక
కోకోపిట్
ఇది కోకోపిట్ అండి. ఇది కోకోపిట్ ఏంటంటే మొక్క మంచిగా ఏపుగా ఎదుగుతుంది, బలం కూడా.
మూత పెట్టుకో దానికి.
పైన ఒక లేయర్ కోకోపిట్
ఇంకా ఆడ కూడా ఉంది,
కనిస్తుందా?
ఎస్.
అది కట్ చేసిందేనా?
ఇప్పుడైతే మా డాడీ కోకో పిట్టిని అయితే పోసేసారు.
ఇందులో మొక్కలు పెట్టుకోవటం ఇక.
ఇందులో మొక్కలు పెట్టుకోవటానికి. ఇలా మా మమ్మీ ఏమో ఇది కట్ చేస్తుంది. ఇప్పుడైతే మొత్తం చూసారు కదండి, ఇది మొత్తం నిండేశారు చెట్లు.
ఇది
ఈ చెట్లు ఈ చెట్లు ఇంతవరకేమో మొయ్యి
అంత ఫాస్ట్ తీయొద్దు కెమెరాని.
ఏమో మా మమ్మీ మా చెల్లి మా మమ్మీకి అందిస్తుంది బాటిల్లో ఒక్కొక్కటి. మా డాడీ మేము అక్కడ కోకో పిట్టి పోస్తున్నారు.
బాటిల్ రావాలి రావాలి రావాలి.
ఇంకా మా డాడీ చెల్లికి అందిస్తుంది.
చెల్లె మా మీ డాడీకి ఏం చేస్తుంది? ఇసిరేస్తుంది, అందియట్లే.
మేమేమో నీళ్ళు పోసేది, మేమేమో మేమేమో నీళ్ళు పోసేది. ఇగో ఈ చెట్లు వాటర్.
చూసారు కదండి, వేస్ట్ బాటిల్ పడేయకోకుండా ఇలా ట్రై చేసి చూడండి. అంటే కింద కూడా పెట్టుకోవచ్చు, కొంచెం ప్లేస్ ఉందిలే కానీ గేదెలు వస్తున్నాయండి. మీ అంటే ఇప్పుడు మేము దబుక్కున ఊరికి వెళ్ళామనుకోండి, లేకపోతే ఇంకా ఇంట్లో ఉన్నా కూడా అవి గేదెలు ఊరికే బయట ఉండలేము కదండి, గేదెలు వచ్చేస్తున్నాయి. అదే డాబా మీద వేసుకుంటే ఏం కాదు ఇక.
ఇలా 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 పెట్టుకోవాలి. అసలు దీని నుండి దీంట్లో దీని నుంచి అట్లా పెట్టుకుంటే స్టెప్ స్టెప్
ఇందులో ఈ ఇప్పుడు ఇంతవరకు మా తేజుయి, ఈ మనుజస్వికాయి, మనుజస్విక దాంట్లో ఇప్పుడు మొక్కలు వేస్తాం మేము. చిన్న డబ్బాలన్నీ మనుజస్వికాయి. ఇప్పుడు ఇందులో చెరిసగం.
నీరు నీరు ఎక్కడ
స్కూలు పోయి రాగానే ఇక పైకి వచ్చేసి వాటర్ కొట్టేసి వెళ్ళాలి. ఇవి మొలకలు ఎత్తాలి, కూరగాయలు కాయాలి, వాళ్ళే కొయ్యాలి.
పెట్టు గోడ కానీ గింజలు ఏడున్నాయి?
ఇటు చూడు ఒకసారి ఫోటో తీస్తా. చూసారు కదండి, మా వారైతే టమాటా నారైతే వేస్తున్నారు. ఒక రెండు మూడు నాలుగు పెడితే, ఎందుకంటే ఒకటి చనిపోయినా ఒకటి ఉంటుంది, మరి రెండే పెడితే ఎవరిదా అది? చిన్నమ్మయా అనుజస్వికాయ
ఇయా
నాది
పెద్దమ్మయా?
ఈ తేజు గారి
నాది
ఈ తేజు
మా అయ్యి అనాలంట. నా కొంచెం అదే ఇప్పుడు ఇయ్యే ఏరుబంధాలు మనీ
ఎవరి నాయి కాదు మనీ.
నాయి మనీ
పిప్పి దేప కొంచెం పిప్పి దేప.
లోపలికని పెట్టు, కొంచెం పిప్పేత్తవా? అబ్బాకి దాంతో పిప్పి అంటే ముంచుకురా. ఇదిగోండి మా ఆయన తీసుకొచ్చారు మా వారు. పాలకూర, చుక్క కూర, తోటకూర, బెండ గింజలు, సొరగింజలు, బచ్చల కూర, నెక్స్ట్ క్యాప్సికమ్, దోసకాయ, ఎర్ర తోటకూర,
అగ్గ గంగబాయిల కూర,
ఎర్ర తోటకూర,
ఎర్ర తోట కూర, బచ్చల కూర, బెండకాయ, చిక్కుడుకాయ, క్యాప్సికమ్.
బచ్చల కూర, బెండకాయ, చిక్కుడుకాయ, క్యాప్సికమ్.
రైటా? చుక్క కూర, చుక్క కూర. ఏ ఓ ఓ ఓ బిడ్డు ఓ తన్నింది బిడ్డు.
తేజునే అల్ల దులుపు, అల్ల దులుపు, దాని చేతికి చాలా ఉన్నాయి.
మెల్ల తెలుపుతున్నా, మెల్ల తెలుపు. ఇంకా బాటిల్ తెప్ప, ఐదేపు ఆడ బాటిల్ తెప్ప రచన బాటిల్ తెప్ప.
చూసారు కదండి, మొత్తానికైతే కూరగాయ మొక్కల్ని వేసేసాము. మళ్ళీ ఈ ఎన్ని రోజులకు వస్తాయో చూడాలి. ఇప్పుడైతే అవి ఆ రోజు వేసిన రోజు ఇప్పుడు మొలకెత్తిన తర్వాత ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాం అండి. ఇప్పుడు అవి కూడా మొలకెత్తిన తర్వాత ఖచ్చితంగా వ్లాగ్ చేసి పెడతాము. ఇదిగోండి, మళ్ళీ నెక్స్ట్ పూత వస్తుందిగా, ఆ టయానికి మళ్ళీ వీడియో చేసి పెడతాము. హాయ్ అండి, కాకరకాయలు వెళ్ళాయి చెట్టుకి ఉన్నాయనేసి కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి కాకరకాయలు కోయటానికి అయితే వచ్చేసానండి. ఇదిగో చూడండి, ఇక్కడ కనిపించట్లేదు. ఇవి చిన్న కాకరకాయలండి, కనిపించనే కనిపించట్లేదు. యాక్చువల్గా లేవనుకున్నాం, మార్నింగే చూసాము. ఒక బీరకాయ బట్ వచ్చేసింది. ఇదిగోండి బీరకాయ, చాలా లేతగా ఉంది. ఎందుకు ఇప్పుడు కోస్తున్నా అంటే తర్వాతకి ముదిరిపోయిద్ది. మొద్దు దోసకాయ ఉంది కానీ ఇంకా లావైద్దేమో మేబీ, ఇంకా లావైతే కాసిన వంకాయ ఒక్కటే ఉందని చెప్పేసి మేము కొయ్యలేదు, అది గింజలకు అవుతుందేమో ఇక మేబీ. ఇంకో పూత పడ్డాయి, దీనికి ఒకటి కాసిన వంకాయ పూత అయితే వచ్చేసింది.
ఇదిగోండి వంకాయ పూత అయితే వచ్చేసింది బాగా. ఇంకా నాలుగు రోజులు అయితే మొత్తం ఇంకా కూరగాయలు వెళ్తాయండి. ఇదిగోండి ఇదైతే పైకి వెళ్ళిపోతుంది, అది కూడా పైకి వెళ్ళిపోతుంది. పైనుంచి ఒక థ్రెడ్ కట్టేసి డాబాకి ఎక్కియాలండి. అదండి. ఇదిగోండి గోంగూర ఇక్కడ వరకు కాడలు కోసేయాలి, మళ్ళీ మంచిగా వస్తుంది. మొన్న అయితే కోసుకొని వెళ్ళాం కదండి, మొత్తం కట్ చేయాలి మా వారు వచ్చాక. ఇక్కడ ఉన్న కాకరకాయలు, ఇది కూడా చిన్న కాకరకాయ. ఈసారి మొత్తం చిన్న కాకరకాయలు పడింది. నిమ్మ చెట్టు, ఇగో సొరతీగ అయితే ఇగో చూడండి వేప చెట్టుకి ఎక్కించాం, ఇప్పుడే పూత పడింది. అది చివరి దాకా వెళ్ళిపోయింది అది. ఇదైతే చామగడ్డ అండి. ఇది ఇది ఇవైతే చామగడ్డ చెట్లు. అమ్మ ఎత్తు ఒక్కటేత్తే చాలు ఈ తులసి
చామంతి చెట్లు మనుషుల
వేసింది, అది మొలవలే. నేను మన ఇంటి దగ్గర చిట్టి చామంతి
చూసారు కదండి, చెత్త అయితే మొత్తం మొక్కలల్లో చెత్త తీసేస్తుంది. ఆ చెత్త అంతా తీసేసి ఇప్పుడు మేము తీసుకొచ్చిన బంతి పూలు అయితే వేస్తుందండి. కలిపి తీస్తుంది పూల చెట్లల్లో. తీసుకొచ్చిన బంతి చెట్లు అయితే వేస్తుందండి. ఈ గింత ప్లేస్లోనే చూడండి ఎంత చెత్త వెళ్ళిందో చూపిస్తా మీకు. చూడండి ఒక కుప్ప ఎంత చెత్త వెళ్ళిందో చూడండి. ఇది వన్ సైడ్, మళ్ళీ అటు సైడ్ కూడా తీస్తుంది, చెత్త తీసేస్తుంది మొత్తం. చూడండి మొత్తం చెత్త అయితే తీస్తుంది.
అని బొబ్బలెక్కి కష్టపడ్డ ఇల్లు, రక్తం దారపోసి కట్టుకున్న ఇంటికి. సో ఎంత కష్టమైనా, దోమలు కుట్టినా ఎంత కష్టమైనా భరిస్తా, నీట్గా ఉంచుకుంటా. ఎన్ని మొక్కలు వేసుకోవాలి, పూల మొక్కలు పండ్ల మొక్కలు అన్నీ వేసుకోవాలని కోరిక.
ఆడంత చెత్త వెళ్ళింది. ఇదే అండి మా గార్డెన్, కింద గార్డెన్ ఇదే. గోంగూర కూర, గోంగూర, పాలకూర, బచ్చల కూర, కాకరకాయలు, బొబ్బరి చెట్లు ఇందులో, యాప చెట్లు ఇందులోనే, దానిమ్మ చెట్టు ఇందులోనే, నారింజ చెట్లు ఇందులో, కరివేపాకు ఇందులోనే, జామ చెట్టు, మామిడి చెట్టు, ఆలక బంతి చెట్లు, కనకాంబరాల చెట్లు. మా బటర్ఫ్లై కూడా మాదే ఇది. ఇంకో దీన్ని గార్డెన్లో పెంచుతాను చూడండి. Butterfly butterfly where are going out in the garden dancing dancing dance చేస్తుంది. వచ్చిన ఇట్రా వచ్చిన.
బటర్ఫ్లై బటర్ఫ్లై మా గార్డెన్లోకి మేము బటర్ఫ్లై రెండు పెంచుతున్నాం. ఇదైతే ఇక చిన్నది, ఇది ఇక్కడిక్కడే తిరిగిపోతుంది. బటర్ఫ్లై ఫ్రెండ్ వచ్చి బటర్ఫ్లై ఎత్తపోయిండు.
మా వారు నా బర్త్డేకి ఇచ్చారు. సో ట్వంటీ ఫస్ట్ బర్త్డే అయిపోతే ఈరోజు ట్వంటీ నైన్త్ నాటుతున్నాను.
బంతి చెట్లు నాటుతున్నాం.
బంతి సాంగ్ ఉంటుంది, బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే.
తని మొక్కలైతే వేసినామా బంతి చెట్లు. ఇది అది మా యాప చెట్టు. చూసారు కదండి, ఇక మొత్తానికి అయితే చెత్త తీసేసి మొక్కలు అయితే వేసింది, ఇక క్లీన్ చేస్తుంది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.